సైదాపూర్ మండలంలో వెన్కేపల్లి గ్రామంలో సైదాపూర్ పోలీస్ స్టేషన్కు అతి సమీపంలో ఉన్న మురికి కాలువలు అధ్వానంగా మారాయి. దాదాపుగా 6 నెలల నుంచి మురికి కాలువలు తీయకపోవడంతో చెత్త చెదరంతో నిండడంతో పక్కనున్న ఖాళీ స్థలం కుంటలా మారడంతో ఈగలు, దోమలు, పందులతో మలేరియా, డెంగ్యూ వచ్చే అవకాశం ఉండడంతో పోలీస్ స్టేషన్ పరిధిలోని ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. గ్రామ పంచాయతీ అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా పట్టించుకునే నాథుడే కరువయ్యారని, 3 సంవత్సరాల క్రితం 7 లక్షల రూపాయల నిధులతో మురికి కాలువ నిర్మాణం చేపట్టగా మురికి నీరు ఎటు వెళ్లకపోవడంతో నిరుపయోగంగా మారడంతో మురికి నీరు నిల్వ ఉంటుందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తూ ఇప్పటికైనా అధికారులు స్పెషల్ ఆఫీసర్ ప్రత్యేక దృష్టి సారించి పారిశుద్ధ్య పనులు చేయించాలని, పారిశుద్ధ్య పనులు చేయకపోవడంతో ప్రజలు తీవ్ర అనారోగ్యాలకు గురవుతున్నారని అధికారులను డిమాండ్ చేసిన వారిలో కుకట్ల రాజమల్లు, మాడెపు అరవిందు, దొంత శ్రీనివాసు, దొంత నాగలక్ష్మి, కస్తూరి, రామ్ చరణ్, బూర్తుల ఆదర్శ్ తదితరులు పాల్గొన్నారు.
యొక్క మోరి 3 సంవత్సరాల క్రితం నిర్మించడం జరిగింది. ఇది గౌడ్ల శిల్కమ్మ ఇంటి దగ్గర నుంచి హై స్కూల్ పిఎస్ వరకు నిర్మించిండ్రు. ఇది నిర్మించినప్పటి నుండి అటు నీళ్లు పోవు హై స్కూల్ మొఖాన అంటే కూడా వినకుండా నిర్మించిండ్రు. ఆ ఏఈ పోతాయని చెప్పిండు, అవి పోవట్లేదు. ఇటు పోలీస్ స్టేషన్ రూట్లో పంపించమంటే పోలీస్ స్టేషన్ రూట్లో పోవు, ఇటు తీస్తాం ఇటు శాంక్షన్ అయిందని ఆ అధికారులు గ్రామ పంచాయతీ వాళ్ళు తీసి ఇటు కట్టిండ్రు. 3 సంవత్సరాల నుండి ఈ యొక్క డ్రైనేజీ వాటర్ పోవుడు లేదు. ఇక్కడ మేము నివసిస్తున్నటువంటి కాలనీ వాసులము ఈగలతోటి, దోమలతోటి, డెంగ్యూ వ్యాధులతోటి ప్లేట్లెట్ తగ్గిపోయి జ్వరం బారిన పడుతున్నాము. ఈ 6 నెలల నుంచి ఈ మోరి తీస్తాము అని అంటున్నారు, తీసుడు లేదు. వాళ్ళు గ్రామ పంచాయతీ వాళ్ళకు ఎన్నిసార్లు చెప్పినా కానీ వాళ్ళు పట్టించుకుంటలేరు. పోతే నిన్న ఓ ముగ్గురు గ్రామ పంచాయతీ సిబ్బంది వచ్చిండ్రు. అక్కడ బడికా ఇది బోరింగ్ దగ్గర నుంచి దొంతబూదవ ఇల్లు దాకానే వాళ్ళు చెత్తా చెదారం తీసిపోయినారు. కానీ ఆ మోరీలో మాత్రం నీళ్ళు పోయేటట్టు ఒక పార పెట్టి తీయలేదు. ఇది వాళ్ళ నిర్లక్ష్యం వల్లనే, గ్రామ పంచాయతీ నిర్లక్ష్యం వల్లనే మాకు ఈ నీరు నిలిచి దోమలు, క్రిమి కీటకాలు బాగా అవుతున్నాయి. మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం ఈ కాలనీ వాసులు.
ఇక్కడ వినాయకుని పెట్టినాం మేము. వర్షం నిన్న బాగా వచ్చింది. ఇక్కడ మొత్తం కుంటలాగా అయింది. పాములు బాగా వస్తున్నాయి. దేవుని గుళ్ళకి కూడా వచ్చింది నిన్న. మళ్ళా కొట్టిన కాట పోయింది. ఎవరు గ్రామ పంచాయతీ పట్టించుకుంటలేరు, ఎవరు పట్టించుకుంటలేరు. 2-3 సార్లు పోయినా కారోబార్ అంటే 2 గంటలకు వస్తాడు, 12 గంటలకు వస్తాడు అని చెప్తాడు. మళ్ళీ పంపిస్తలేడు. వాళ్ళ అత్తలు ఒక ఫోటో దిగుతారు, పోతారు అంతే గ్రామ పంచాయతీ సిబ్బంది.